మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
breaking news చూస్తున్నాం. హైదరాబాద్ లో మరొక గ్యాంగ్ రేప్ ఘటన జరిగింది. వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ దారుణ ఘటన జరిగింది. వనస్థలిపురంలోని ఓంకార్ నగర్లోని బొమ్మరిల్లు హోటల్లో ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగి అలాగే ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగిని యొక్క చిన్ననాటి స్నేహితుడు గౌతమ్ ఇద్దరు కలిసి మద్యం సేవించారు. అదే హోటల్లో రూమ్ నెంబర్ 309 తీసుకుని రాత్రి స్టే చేశారు. అయితే మద్యం మత్తులోకి పూర్తిగా వెళ్లిపోయిన తర్వాత ఆ యువతి మీద అత్యాచారానికి పాల్పడ్డాడు గౌతమ్. సో అతను అత్యాచారానికి పాల్పడిన తర్వాత తన ఫ్రెండ్కి కూడా ఫోన్ చేసి హోటల్కి రమ్మని చెప్పాడు. ఆ ఫ్రెండ్ వచ్చిన తర్వాత అతడు కూడా లైంగిక దాడికి పాల్పడ్డట్టుగా తెలుస్తోంది. ఎప్పుడైతే మత్తులో నుంచి ఆ సదరు యువతి బయటకు వచ్చిందో ఈ ఇద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అయింది. ఎందుకంటే గౌతమ్ తనతో ఉన్నాడు, ఇద్దరు కలిసి మద్యం సేవించారు, అక్కడే భోజనం చేశారు, అక్కడే హోటల్లో స్టే అయిన నేపథ్యంలో గౌతమ్తో పాటు మరొక వ్యక్తిని చూసేసరికి ఒక్కసారిగా భయాందోళనకు గురైంది. సో లైంగిక దాడికి పాల్పడ్డారు అని తెలుసుకున్న తర్వాత ఆ మత్తు దిగిన తర్వాత కేకలు పెట్టి హోటల్లో ఉన్నటువంటి సిబ్బందికి సమాచారం ఇచ్చింది. ఆ అరుపులు కేకలు ఉన్నటువంటి హోటల్ సిబ్బంది ఆ రూమ్ దగ్గరకు వచ్చేసరికి ఇద్దరు కూడా పారిపోయారు. గౌతమ్ అతని ఫ్రెండ్ ఇద్దరు కూడా అక్కడి నుంచి పారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే ఆ యువత దగ్గర నుంచి పూర్తి సమాచారం తెలుసుకున్నారు. ఈ గౌతమ్ అనే వ్యక్తి ఎవరు, అతను తర్వాత వచ్చినటువంటి వ్యక్తి ఎవరు, వీటన్ని ఇద్దరికి సంబంధించి డీటెయిల్స్ తీసుకుంటున్నారు. అయితే గౌతమ్ తన చిన్ననాటి స్నేహితుడు ఎప్పటి నుంచో నాకు పరిచయం ఉంది. సో ఆ పరిచయం ఆ స్నేహం ఉండబట్టే ఈ హోటల్కి వచ్చి ఇక్కడ ఉన్నాము, కానీ అతని ఫ్రెండ్ ఎవరో నాకు తెలియదు, అతన్ని మొదటిసారి చూస్తున్నానని చెప్పి చెప్తుంది. సో వీళ్ళిద్దరికి సంబంధించి డీటెయిల్స్ తీసుకున్నారు. అయితే వీరు పరారీలో ఉన్న నేపథ్యంలో పోలీసులు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఆ యువతి ఆధార్ కార్డుని బేస్ చేసుకుని ఆ యువతికి సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా సమాచారం ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ ఇద్దరు ప్రస్తుతం పరారీలో ఉన్నారు కాబట్టి సో వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఉంటారు, ఎందుకంటే హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా పూర్తిగా పోలీసులు గాలిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఆ యువతిది కూడా ఇక్కడ తప్పు కనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఫ్రెండ్ని నమ్మి ఏ విధంగా రాత్రి ఇక్కడ స్టే చేస్తారు, మద్యం సేవించడమే కాకుండా ఎక్కువ సమయం ఏకాంతంగా గడపాలని ఆ ఫ్రెండ్ని నమ్మి నిర్ణయం తీసుకొని మీదే తప్పు, సో మీరే ఇక్కడ అవకాశం ఇచ్చారని చెప్పి ఆ యువతిని కూడా సో పోలీసులు విమర్శ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొకవైపు ఆ యువతి కొన్ని గాయాలైనట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మద్యమత్తులో నుంచి ఆ యువతి బయటకు వచ్చి ప్రశ్నించిందో, ఇప్పుడు ఈ ఇద్దరు వ్యక్తుల్ని చూసి చూసి ఒక్కసారిగా భయాందోళనకు గురై కేకలు పెట్టిన నేపథ్యంలో ఈ ముగ్గురు మధ్య పెనుగులాట జరిగింది. కొంత దాడి చేసే ప్రయత్నం కూడా వీళ్ళు గౌతము అతని స్నేహితుడు చేసినట్టుగా తెలుస్తుంది. కొన్ని గాయాలు కూడా ఆ యువతికి జరిగినట్టుగా తెలుస్తుంది. సో ఈ పెనుగులాట జరిగిన నేపథ్యంలో ఆ యువతి అరుపులు కేకలు విన్న నేపథ్యంలో అక్కడ హోటల్కి సంబంధించి ఆ హోటల్ మేనేజర్ కావచ్చు, ఆ సిబ్బంది వచ్చేసరికి వీళ్ళు పారిపోయిన పరిస్థితి ఉంది. సో పోలీసులు ఇట్లా సాఫ్ట్వేర్ ఉద్యోగులు కావచ్చు, ఎవరైతే ప్రేమ పేరుతో, స్నేహం పేరుతో నమ్మి ఏకాంతంగా గడపడానికి వచ్చిన సందర్భాల్లో గతంలో కూడా ఇలాంటి చాలా ఘటనలు జరిగాయి. సో గ్యాంగ్ రేప్ ఘటనలు అమ్మాయిలే కొంత ఎక్కువ ఆస్కారం కల్పిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే ఇలాంటివి మానుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి అమ్మాయిలకి కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరాన్ని పోలీసులు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రస్తుతం చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రికి ఆ యువతిని తీసుకెళ్లారు. మరోవైపు కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ పరారీలో ఉన్న ఇద్దరికి సంబంధించి సో అన్ని డీటెయిల్స్ తీసుకుంటున్నారు. గౌతమ్ చిన్ననాటి స్నేహితుడే కాబట్టి అతను ఎక్కడుంటాడు, అతని వివరాలంటే పూర్తిగా పోలీసులు తీసుకున్నారు. అయితే తర్వాత వచ్చినటువంటి వ్యక్తికి సంబంధించి డీటెయిల్స్ ఇంకా పూర్తిగా తెలియలేదు. మొదటిసారి ఆ వ్యక్తిని చూశానని సదరు యువతి చెప్తోంది. సో గౌతమ్ ఫ్రెండ్ లిస్ట్ను కూడా తీసుకుంటూ ఉన్నారు. గౌతమ్కి సంబంధించి పూర్తి ఆధారాలు సేకరిస్తే ఈ ఫ్రెండ్కి సంబంధించిన సమాచారం కూడా వస్తుంది కాబట్టి వీరు పరారీలో ఉన్న 24 గంటల్లో వీళ్ళిద్దరిని పట్టుకుంటామని చెప్పి పోలీసులు చెప్తూ ఉన్నారు.
మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.